ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఒకటి కేవలం రెండు పళ్ళతో కాను, ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలను మరి కొనుగోలు చేసిన మన రైతు సోదరులు అలానే ఫ్రెండ్స్, మరి వారికి ఇచ్చినటువంటి మన అన్న అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
మా మనిషి
అదే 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 చెప్దామని. ఏనా, మీరేనా కొనుగోలు చేసినది? ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
రెండు.
ఒకటి రెండు పళ్ళతో కాను, ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నాయి. మీ పేరు?
మాదేవ.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద
పెద్ద హరివాణం గ్రామం, మండలం దానికి? ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఎంత కొనుగోలు చేశారు వీటిని?
1.5.
1.5. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి అక్షరాల 1,05,000కు మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట మరి ఈ ఆదోని మార్కెట్లో. అలానే మరి మీకు అమ్మిన వారు ఎవరు? సంతెకొల్లూరు. మీ పేరునా?
మా పేరు హుసేన్.
హుసేన్. మరి గెలలకు భరోసా మంచిగా ఇచ్చినారా వీటికి?
గ్యారంటీ సార్.
మీరు కూడా ఇచ్చినారు, భరోసా చూసి ఇచ్చిందని తీసుకున్నారు. అవునవునా, రైట్. మరి పర్లేదు, రేట్లేమి కొంచెము మన రైతు సోదరులు కాబట్టి ఎద్దుకు ఒక 1000 అటు ఇటు కానీ సర్దుకుపోతాం అన్నమాట.
ఏమో ఎక్కువ తక్కువ మామూలు రేట్. అట్లా, అట్లా. అట్లే. ఒక వెయ్యి తోట అయితే కూడా సూరసలు మరి.
ఓకే, ఓకేనా. మరి ఇంకా ఇలాంటి కాడ ఏమైనా తీసుకో, మీరు ఎంతమంది వచ్చినారు దాదాపు?
ముగ్గురు వచ్చినాం సార్.
ముగ్గురు వచ్చినారు. మరి ఇంకేమైనా తీసుకుంటారా ఇటు వరకే చాలా? ఈ వారానికి ఇది ఒకసారి, మరి నెక్స్ట్ వారం చూద్దామంటారు. రైట్. మీ పేరునా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఆ?
ఈ ఎద్దుల మనిషి.
ఈ ఎద్దుల మనిషి మీ దగ్గర నుంచి ఏం తీసుకున్నాడా? అవునవునా?
వాళ్ళ ముగ్గురు ఉన్నారు.
అవునవునా? అవునవునా, రైట్, ఓకేనా?
రైట్, వాళ్ళు మోరడతారు.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి రేట్లు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ పెట్టండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత, మరి Kurnool district in AP. Thanks for watching Gana farmer Creations. Friends, next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, అక్షరాల 1,05,000, 1,05,000 కానీ మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగింది మన ఆదోని మార్కెట్లో. రైట్.
ఏ నేను ఎంగన కట్టకు అంటే కట్టకు.